స్టెప్ మదరు, ఇవన్నీ అబాలిష్డ్. చూసారా, ఆయన ఒకటే సీత ఒకటే బాణం అన్నాడు. ఆ రకంగా చలించినటువంటి వ్యక్తి. అలాగే రేపే తెల్లవారితే పట్టాభిషేకం, తెల్లవారితే పట్టాభిషేకం అని అనౌన్స్ చేస్తే మొత్తం ఏదో ఇలాగే పందిర్లేసి అంగరంగరంగ వైభవంగా ఎంతో బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. తెల్లవారుజామున 3:45 లెగిసి అభ్యంగన స్నానం చేసి 4:45 కల్లా పట్టు వస్త్రాలు ధరించి 5:45 కల్లా వశిష్ఠులు వారు చెప్పినట్టుగా వచ్చి కూర్చుని మరి 6:05 ముహూర్తం ప్రకారం మరి అక్కడ పట్టాభిషేకం జరగవలసినటువంటి విషయం. అలాంటిది తెల్లవార్లు నిద్రలేదు, అందరూ మేకప్లో ఉన్నారు. పొద్దున్నే లెగిస్తే స్వామివారికి పట్టాభిషేకం, ఊరి జనాలందరికీ సందడే. ఆయన సంతోషంగా ఉన్నాడు, సీతామాత సంతోషంగా ఉంది, లక్ష్మణుడు సంతోషిస్తూ ఉన్నాడు. కరెక్ట్గా తెల్లవారుజామున ఒక్కసారిగా గుసగుసలు వినపడుతున్నాయి. ఏమిట్రా నాయనా అని చెప్పి ఆ పక్కన ఉన్నటువంటి పరిచారకులను అడిగితే అప్పుడు చెప్పారు పరిచారకులు, ఏదోనంటండి మీ తండ్రి గారు ఏదో మాట ఇచ్చారంట కైకేయి మాతకి, మిమ్మల్ని అడవులకు పంపించాలని ఆవిడ కోరుతా ఉంది, మరి భరతుడినేమో రాజును చేయాలని కోరుతా ఉంది, ఈ పరిస్థితుల్లో మీ పట్టాభిషేకం వాయిదా పడేటట్టుంది అనేటప్పటికీ 4:45కి అభ్యంగ స్నానం చేసేసి 5 గంటల కల్లా ఆయన నారవస్త్రాలు ధరించి 5:45 కల్లా నేను అడవులకు వెళ్తున్నాను తండ్రి అని చెప్పేశాడు. ఓ నాయన, ఇంకా నీకు నేను చెప్పలేదు నాయన, నేను ఇంకా కైకేయి మాత్రం అడుగుతున్నాను కదా, నువ్వు ఇప్పుడు కాదు కోరవలసిందని చెబుతున్నాను కదా, నువ్వేం కంగారు పడమాకు నాయన, నేను ఇంకా చెప్పలేదు కంటే లేదు, మీరు అమ్మకి మాట ఇచ్చారు, మీ మాట నిలబెట్టవలసినటువంటి బాధ్యత నాకు ఉందని చెప్పేసి ఆనాడు మరి అప్పటికప్పుడు చిరునవ్వుతో వెళ్ళిపోయినటువంటి మహానుభావుడు. మీరు ఎక్కడుంటే అక్కడ అనేటటువంటి సీతామాత కూడా ఫాలో అయిపోయింది. మీరిద్దరు లేనటువంటి నా జీవితం ఎందుకు అనుకున్నాడు, లక్ష్మణుడు ఫాలో అయిపోయాడు. ఈ విధమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి ఎవరైనా అండి చూడండి, రేపు పదవి ఇస్తాము అని చెప్పి ఊడగొడితే గనక, పదవి లేదు అని ఉంటే గనక మనం పార్టీని మార్చేస్తాం, అవునా? తండ్రినే మార్చేస్తాం, రాజ్యాన్ని మార్చేస్తాం, లేదంటే రాజును కూడా తీసుకెళ్లి చెరసాలలో పెట్టేసే అంత శక్తివంతవంతుడు, అవునా కాదా? మనం ఎన్ని ఎన్ని పురాణాల్లో చదివాం, ఎన్ని కథల్లో చదివాం. కానీ మహానుభావుడు ఆ రకంగా వెళ్ళినటువంటి శ్రీరామచంద్రుడు గురించి ఒక రెండు పాటలు పాడుకుందాం, తర్వాత మళ్ళీ కృష్ణుడి గురించి పాడుకుందాం. ఆపేయండి.